హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ ఆనపోస్తుల వెంకటేష్. రిజల్ట్ వచ్చిన తర్వాత నేను ఒక రోడ్డు మీదకి బయటకు వెళ్ళాను. ఇట్లా జనరల్గా నేను ఎక్కడికి పోయినా, ఏ హోటల్కి పోయినా, ఏ చేదైనా ఎవరైనా కలిసినప్పుడు బ్రదర్ ఎలా ఉన్నారు, ఎలా ఉంది రాజకీయాలు, ఎలా ఉన్నాయి, అసలు పరిపాలన ఎలా ఉందని నేను అడుగుతూ ఉంటా. అలా అడిగినప్పుడు నాకు ఒక పర్సన్ కలిసిండు, డైరెక్ట్ కొప్పు వెంకటేష్ అని. ఆయన కూడా అంటే మంచి ఏదో ఒకటి చేయాలన్నటువంటి ఉత్సాహంతో ఉన్నాడు. నిజానికి ఏ పార్టీ కోటేస్తున్నావు ఏం కథ ఆయన అడిగి ఆయన ఏం చేస్తాడు అనేది తెలుసుకుందాం. Hi brother.
Hi అండి.
ఎలా ఉన్నారు?
నేను బాగానే ఉన్నాను. ఫస్ట్
ఏదో
AVM ప్రేక్షకులకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు, thank you very much. మీకు కూడా. ఎందుకు ఏమో డిసప్పాయింట్ కనబడుతారు ఫేస్?
డిసప్పాయింట్ అంటూ ఏం లేదు. యాక్చువల్ గా రిజల్ట్ అనేది ముందుగానే గెస్ చేశాను.
ఏది ఇదా ఇప్పుడు వచ్చిన రిజల్ట్? అవును, నిన్న నేను అదే అడగదాం అనుకోండి, అదే పాయింట్ కాడికి వస్తున్నా. నిన్న ఎప్పుడో ఎన్నికలు జరిగినాయి, నిన్న రిజల్ట్ వచ్చింది. రిజల్ట్ వచ్చిన తర్వాత ముచ్చటగా మూడోసారి ప్రధానమంత్రి మోడీ అవుతా ఉన్నాడు. ఎలా ఫీల్ అవుతా ఉన్నారు? మీరు ఏ పార్టీని అభిమానిస్తారు?
నేను సంతోషంగానే ఫీల్ అవుతున్నా. మెయిన్ ఏంటంటే
ఎందుకు సంతోషంగా ఫీల్ అవుతా ఉన్నావు?
బీజేపీ వచ్చింది సెంట్రల్ లో అని చెప్పేసి ఇది మూడోసారి రావడం. మేము ఉండేది ఓల్డ్ సిటీ, మాకు బాగా నచ్చేది ఎప్పటికీ చిన్నప్పటి నుంచి బీజేపీ అన్నమాట. అక్కడ ఎప్పుడైతే
మీ మాధవలత ఓడిపోయింది,
మాధవలత మేడం చేసింది బాగానే పబ్లిసిటీ. ఇక్కడ మైనస్ కొన్ని ఉన్నాయన్నమాట. ఎవరైతే అక్కడ నుంచి కాల్ చేసి వెళ్ళారో వాళ్ళ ఓటింగ్ అక్కడనే ఉండడం, వాళ్ళను తీసుకొని మళ్ళీ పోలింగ్ బూత్లకు రాకపోవడం.
సరే, ఓకే. ఎనీవే మాధవలత ఓడిపోయింది, అసదుద్దీన్ ఓవైసీ గెలిచిండు, నరేంద్ర మోడీ గెలిచిండు. హ్యాపీయా?
హ్యాపీ ఉన్నాం కానీ ఆయన తీసుకొచ్చేటివి ఏవైతే ఉన్నాయో అవిట్ల మీద చాలా అంటే చాలా ప్రాబ్లం ఉన్నాయి. ఏవేవి సంస్కరణలు ఆయన ఏం చేయాలనుకుంటున్నా అనేది స్పష్టంగా చెప్పలేకపోవడం.
అవును, జిఎస్టీ పెంచిండు, జిఎస్టీ పెంచి పన్ను కట్టాలి కదా ప్రభుత్వానికి.
ప్రభుత్వానికి అది నడిచిన నడవకపోయినా జిఎస్టీ కట్టాల్సి వస్తుంది. ఎవరైతే రిచ్ ఉన్నారో వాళ్ళు జిఎస్టీని ఎలా యూటిలైజ్ చేసుకోవాలో తెలుసు. ఎవరైతే మధ్య తరగతి, చిన్న తరగతి వాళ్ళు ఉన్నారో, ఏదైతే ఒక సామాన్య కొంటారో వాళ్ళు జిఎస్టీ ఇన్ని నెలలలో యూజ్ చేసుకోవాలి, ఇన్ని నెలలలో మొత్తం వాడుకొని దాన్ని ఈ విధంగా చేయాలనేది ఎవరికి తెలియదు. దాని గురించి సీఏలను పెట్టుకొని మళ్ళీ శాలరీ ఇవ్వడం చాలా కష్టం. అవి ఇప్పుడు ఎవరైతే వీళ్ళు ఉన్నారో.
ఓకే, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేస్తూ ఆదాని అంబానీలను కూడా ప్రోత్సహిస్తున్నాడు తప్ప.
ఇప్పుడు ముందు నుంచి కూడా ఆదాని అంబానీ వాళ్ళనే ప్రోత్సహించడం మొదలు ఒక టైంలో మేము ఇంటది ఏంటంటే రిలయన్స్ అంబానీ ఉన్నది, ముఖేష్ అంబానీ జియో. ఎప్పుడైతే జియో పెట్రోల్ బంక్ అన్ని ఏరియాలలో కొన్ని పెట్టేసుకున్నాడు, రెంట్ తీసుకొని పెట్టేసుకున్నాడు. అక్కడ 2011 టైంలో 100 రూపాయలు 101 డాలర్లకు బ్యారెల్ ఉండే. 101 రూపాయలు డాలర్ బ్యారెల్ ఉన్నప్పుడు 67 రూపాయల పెట్రోల్ ఉండే. 65 రూపాయల పెట్రోల్ ఉన్నప్పుడు 2 రూపాయలు పెరిగినప్పుడు ఇదే మోదీ పోయి మొత్తము రచ్చ రచ్చ చేసిండు. ఆ టైంలో మేము కూడా సపోర్ట్ ఇచ్చినాం, ఇక్కడ నుంచి మేము కూడా ర్యాలీలు చేసినాం. ఇప్పుడు వచ్చేసి అదే మోదీ ఇప్పుడు బ్యారెల్ రేట్లు 60 రూపాయలు 80 రూపాయల మధ్యలో ఉన్నా కానీ 100 రూపాయలు పెట్రోల్ ఇస్తుండు. దీనివల్ల ఎవరైతే యువత ఉన్నారో ఇప్పుడు టూర్లు వెళ్ళడం, ఇప్పుడు పబ్లిక్ ఏమైపోయిందంటే మొత్తం ఇంట్లో కూర్చొని బద్దకస్తులకి తయారైపోయారు. దీనికి మెయిన్ రీజన్ ఏంటంటే
దానికి రీజన్ నరేంద్ర మోడీ
బయటికి వెళ్ళకపోవడం. ఇప్పుడు పెట్రోల్ ఖర్చులు తగ్గినాయి. తగ్గినప్పుడు పెట్రోల్ పాక్షికంగానే నిరపాక్షికంగానే అంటే ఒక
మీరు ఏమంటారు అంటే ఇప్పుడు నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయిన తర్వాత 2014కు ముందు ఉన్నటువంటి బ్యారెల్ 100 రూపాయలకు
$100
$100 పర్ డాలర్ ఉండేది ఎప్పుడు నా కాంగ్రెస్ టైంలో. నరేంద్ర మోడీ అయిన తర్వాత 30-40 రూపాయలు కూడా బ్యారెల్ ఉంది.
బ్యారెల్ వచ్చింది,
డాలర్ వాల్యూ ఒక బ్యాలర్ కు తగ్గినా కూడా నరేంద్ర మోడీ
పెట్రోల్ ఛార్జీలు అనేది తగ్గించాడు.
పెంచిండు. అంటే మీ యువతకు కొంతమంది మీరే అంటున్నారు కదా, ఒక ఒక నిమిషం, ఒక యువకుడు ఏమన్నాడంటే నరేంద్ర మోడీ ఈ దేశాన్ని అభివృద్ధి చేస్తున్నాడు, 5,000 రూపాయలకు లీటర్ ఉన్న నేను కొంటా అంటున్నాను.
అది ప్రత్యక్షంగా.
మీలాంటి యువకుడే, ఆయనకి ఏం సంబంధం చెప్తుంది దీనికి?
5,000 రూపాయలు ఉంటే కొంటా అనే ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్పిపించి అమౌంట్ ఇచ్చి చెప్పిపించారో దేనికోసమో మాకు తెలియదు. ఏదైతే ఉన్నదో ఇప్పుడు ఒకటి ఈ అమౌంట్ తగ్గడం వల్ల పెట్రోల్ది వ్యాపారపరంగా ఏది ఉన్నా కానీ టూరిజం పెరుగుతుంది, కొంతమంది బయటకు వెళ్తారు. ఇప్పుడు మొత్తం ఏ విధంగా అయిపోయిందంటే థియేటర్లు సినిమాలు రాకపోవడం. అప్పట్లో ఒకప్పుడు వారానికి 2-3 సినిమాలు రిలీజ్ అవుతుండే. ఇప్పుడు వచ్చే వరకు నెలకు, 2 నెలలకు, 3 నెలలకు, 6 నెలలకు ఒకసారి రిలీజ్ అవుతున్నాయి. ఇవి అన్ని ఓటీటీలు వచ్చే వరకు ప్రతి ఒక్కరు ఇంటికి అతుక్కోపోతున్నారు. థియేటర్ మూవీ చూడాలన్నా ఇంట్లోనే, ఎటు టూర్లకు పోవాలన్నా కానీ ఇప్పుడు అప్పట్లో ఒక 10,000 20,000 టూర్ మొత్తం కొట్టేసుకొని వస్తున్నాం మేము. రెగ్యులర్ గా ఎవ్రీ ఇయర్ మేము టూర్ పోతుండే, ఆ టూర్ మొత్తం మానేసుకున్నాం.
మీ టూర్ కు నరేంద్ర మోడీకి ఏం సంబంధం? మీరు మీకు పైసలు ఎక్కువ మీరు తిరుగుకుంటా, నరేంద్ర మోడీకి ఏం సంబంధం?
దానికి సంబంధం లేదుగా. కానీ ఇప్పుడు ఏదైతే రైతులు ఉన్నారు, పంట పొలాలు పండించారు, పండించిన తర్వాత అది అక్కడ ప్లేస్ లో అమ్ముకోరు కదా, అక్కడ నుంచి మార్కెట్ తీసుకురావాలి. దేనిలో తీసుకొస్తారు? ట్రక్, కారు, ట్రక్ లేదా లారీ అలాంటివి బుక్ చేసుకుంటారు. వాటికి దేనితో చార్జెస్ చేస్తారు? పెట్రోల్ చార్జే కదా, పెట్రోల్ చార్జ్ చూసుకోండి కదా. ఇప్పుడు petrol rate,
petrol charge, diesel ఛార్జీలు పెరగడం ఇబ్బందికరంగా అయిందని అంటున్నారు, అంతేనా?
చాలా ఇబ్బంది, చాలా అంటే చాలా ఇబ్బంది.
ఓకే, యువకులుగా మీరు ఇప్పుడు యాక్చువల్గా మీకు భూమి ఉందా?
భూమి లేదు, ఏం లేదు.
ఇల్లు ఉందా?
లే.
ఏం పని చేస్తారు మీరు?
నేను జిమ్ ట్రైనర్, ఓన్ గా జిమ్ పెట్టుకున్నా. నేను ఏదైతే జిమ్
నరేంద్ర మోడీ కొన్ని కోట్ల రూపాయల లోన్లు ఇస్తున్నాడు కదా, మీకు వస్తలేదా?
ఆ లోన్ కోసం ఎన్ని బ్యాంకులు తిరిగినా కానీ ఎక్కడ కూడా దాని గురించి సరైన అవగాహన లేదు.
లేదు, మీకు లేదా, మోడీకి లేదా?
మేనేజర్ వాళ్ళకు సరైన అవగాహన లేదు, వాళ్ళు ఇవ్వడానికి రెడీగా లేరు. ఏదున్నా కానీ ఫార్వర్డ్ దాటేయడం, ఇది లేదు అది లేదు అని చెప్పేసి అవి.
మరి ఇవన్నీ తెలిసినాక కూడా మీరు 2 సార్లు 3 సార్లు అయితే నరేంద్ర మోడీ గెలిపించారు కదా, మరి మూడోసారి ప్రధానమంత్రి అయ్యిండు. ఇవన్నీ అవుతున్నాయని తెలిసి కూడా మీరు ఎట్లా గెలిపించారు మరి?
ఒకటి హిందూయిజం సెక్యులరిజం వచ్చిండు. అది కాక మాకు చిన్నప్పటి నుంచి మా ప్లేస్ లో ఉన్న కాడికి మేము ఆర్ఎస్ఎస్ శిశు మందిర్లో నేను ఆర్ఎస్ఎస్ నడిపించిన కొన్ని ఎట్లా అంటే కొన్ని సంవత్సరాలు నడిపించిన నేను 9th 10th ఉన్నప్పుడు. అంటే నాకు చిన్నప్పటి నుంచి కూడా హిందూ అనే టైప్ లో అక్కడ పెరగడం వల్ల.
ఓకే, ఆర్ఎస్ఎస్ నరేంద్ర మోడీ అయితే ధరలు పెంచినా పర్వాలేదు, ఉద్యోగాలు ఇవ్వకున్నా పర్వాలేదు, లేకుంటే ఆదాయం ఏమైనా పెంచిపోయించినా పర్వాలేదు, మీకు లోన్లు రాకపోయినా పర్వాలేదు. నీకు ఇప్పుడు మీ మ్యారేజ్ అయిందా?
అయిందండి, అయింది.
మీరు మీ అత్తగారు కట్నం ఇచ్చిరా?
లేదు, తీసుకోలేదు.
మీరు ఎక్కడి నుంచి పెళ్లి చేసుకున్నారు?
నేను ఒక ఎస్సీ అమ్మాయిని, MSc microbiology, BEd, MA English ఇన్ని చదువు
క్వాలిఫై ఉన్న భార్య మీ భార్య. అయితే మీ భార్యను ఎందుకు చేసుకున్నారంటే మీ అమ్మాయి ఆ అమ్మాయి దళితురాలు, ఆమెకు బాగా క్వాలిఫై, ఆమెకు ఉద్యోగాలు వస్తాయని చెప్పి.
మాది లవ్ మ్యారేజ్, మాది లవ్ మ్యారేజ్.
దళితులు కాబట్టి ఉద్యోగాలు నరేంద్ర మోడీ ఇస్తాడని మీరు అరేంజ్మెంట్ లవ్ కమ్ అరేంజ్ చేసుకున్నారు. మీ అమ్మాయి బాగా చదువుకున్నది, ఆమె దళితులు కాబట్టి డబ్బులకు ఉద్యోగానికి ఆశపడి చేసుకున్నారా?
లేదండి, దానికి ఏమీ ఆశ ఇప్పటి వరకు చాలా ఎగ్జామ్స్ రాసింది, అది ఎక్కడ ఏం లోపం ఉందో తెలుస్తలే కానీ అక్కడ లేదండి, లేదు, జాబ్స్ రావట్లేదు.
రాలేదా మీ భార్యకు? రావట్లేదు, దళితులకు కూడా
ఇక్కడ కేసీఆర్ ఉన్నాడు, అక్కడ సెంట్రల్ లో పిఎం ఉన్నాడు. పిఎం ఏమని చెప్పిండు, సంవత్సరానికి 1,00,000 జాబులు, 10 లక్షల జాబులు వేస్తామని చెప్పేసి అన్ని జాబ్స్ వేస్తా అని చెప్పి ఎక్కడ కూడా జాబ్స్ లేవు.
కోట్లు సంవత్సరానికి
ఆ నోటిఫికేషన్ వచ్చినా కానీ చిన్న చిన్న పోస్టులు అవి వస్తున్నాయి. ఏదైతే స్టడీకి తగ్గట్టున్నదో దాని వాల్యూ ప్రకారం రావట్లేదు. ఇప్పుడు చాలా మంది ఇంజనీరింగ్ అవి చేయడానికి ఇంకైపోతుంది. ఎందుకు రీజన్ ఏంటంటే ఇది వచ్చేసి మొత్తము ఓవరాల్ గా స్టడీకి తగ్గ చదువు ఎక్కడ కూడా లేదు.
ఓకే, ఇప్పుడు నిజంగా మీలాంటి యువత నరేంద్ర మోడీ సరివైన జాబులు ఇస్తలేడని గుర్తిస్తున్నారు అసలు?
ఇక్కడ మెయిన్ వచ్చేసి నరేంద్ర మోదీ హిందూ జై శ్రీరామ్ అని చెప్పి పోతున్నాడు. ఇప్పుడు నేను కొంచెం ఆపోజిట్ మాట్లాడితే వీడు హిందూ కాదు ఒకటి, రెండోది వచ్చేసి వీడు మాకు అగనేష్ గా ఉండిపోయిండు అనేది ఉన్నది వీళ్ళ దగ్గర ధోరణి. ఎవరైనా సరే యువతకి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు సంపాదించే స్టేజ్కి రాలేదు చాలా మంది. ఆ లో ఏజ్ లో ఉండే వరకు తల్లిదండ్రి అమౌంట్ పెట్టడం వల్ల మనకు తెలుస్తుంది. ఎప్పుడైతే బాధ్యతలు ఎత్తుకుంటారో మార్కెట్ లో డబ్బు వాల్యూ తగ్గిందని తెలుస్తుంది. తల్లిదండ్రి పిల్లలు అడిగినప్పుడు ఎంత డబ్బు ఉన్నా సరే ఇచ్చేస్తారు, అప్పు చేసైనా ఇచ్చేస్తారు. కాబట్టి ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళకి కరెక్ట్ తెలియట్లేదు ఏదైతే ఉన్నదో. ఇప్పుడు నేను నిజం ఇప్పుడు మాట్లాడేది మొత్తం నిజం.
విషయం నేను ఒకటి అడుగుతా, మీరు జిమ్ ట్రైనర్ అంటే కనీసం వందలాది మంది మీకు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తున్నారు మీరు?
నేను 2000లో జిమ్ స్టార్ట్ చేసిన, ఏజ్ 13 ఏళ్ళు ఉన్నప్పుడు.
అంటే ఒక సుమారు 20-22 ఏళ్ళు చేస్తా ఉన్నారు. కొన్ని వేల మంది మీరు ట్రైనింగ్ చేసిర్రు, వేల మంది మీకు కలిసిర్రు. నిజంగా యువతకు ఆలోచించే శక్తి లేదా? ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరు మనకు మంచి చేస్తారు అంటే ఆలోచిస్తురా, అసలు ఆలోచిస్తలేరా? లేకుంటే ఏ విధంగా ఈ విధంగా యువత ఎలా ఉన్నారు ఈ దేశంలో?
యాక్చువల్ గా యువత ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఒక చిన్నది ఫస్ట్ జియో సిమ్ రాకముందు, Jio SIM before, Jio after.
Okay.
Jio ముందు ఏ విధంగా ఉందంటే 1 రూపీ కాల్, అప్పుడు 800 1000 రూపాయల సిమ్ లైఫ్ టైం ఫ్రీ ఉండే ఇన్కమింగ్. ఆ తర్వాత డొకోమో వాళ్ళు వచ్చారు, వాళ్ళు వచ్చేసి 10 పైసా 1 పైసా 1 సెకండ్ అవి ఇవి తెచ్చారు కొత్త సంస్కరణలు. అది బాగుందనే టైంకి లాస్ట్ లో జియో వచ్చింది. జియో కూడా ఏదో కంపెనీ పెట్టి ఏదో తీసుకుందామని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొని తీసేసుకుని తర్వాత జియో కొని యాక్చువల్ గా జియో ఫైబర్ కొనేసేసి మళ్ళీ సిమ్ కొనేసి, సిమ్ ఉన్నప్పుడు ఎయిర్టెల్ ఐడియా వాళ్ళు కూడా మేము కూడా వేసేది ఉన్నాం.
కన్ఫ్యూజ్ చెప్తారు ఏమో. జియో ఏమైంది? జియో
జియో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేశారు, ఫస్ట్ ఫ్రీగా ఇచ్చారు, ఫ్రీగా ఇచ్చి అలవాటు చేశారు.
ఓకే.
ఇది ఏదైతే అలవాటు చేస్తున్నారో అదే టైంలో మన కేసీఆర్ కూడా ఫ్రీలు పెట్టేశారు. ఫ్రీ ఆంధ్ర ఉండని తెలంగాణ ఉండని ఈ ఫ్రీ అనేవి ఎప్పటికి కరెక్ట్ కాదు. ఎందుకంటే ఫ్రీ చేయడం వల్ల సోమరిపోతులు పెరుగుతారు. ఇది ఏదైతే ఉందో జియో వల్ల ఫ్రీ ఉండడం వల్ల ప్రతి ఒక్కరు కూడా ఎట్లా సోమరిపోతులు అయిందంటే నెట్ యూట్యూబ్ వాడడం, ఈజీ మనీకి అలవాటు పడడం, ప్లస్ ఇంకొకటి అప్పుడు టిక్ టాక్ ఉండే బ్యాన్ చేసిండు వాళ్ళు ఎవరు మన మోదీ, ఎందుకు బయటకు సమాచారం పోతుందని చెప్పేసి. అదే మోదీ ఇప్పుడు యూట్యూబ్ కి అలవాటు పడ్డారు పిల్లలు. ఏదైతే పోతుందో రీసెంట్ గా 14-15 ఏజ్ వాళ్ళకి ఒక దేశంలో బ్యాన్ చేసేసారు, మొబైల్ ఇయ్యొద్దు అని చెప్పేసి. వాళ్ళ మెదడు మీద ఎఫెక్ట్ పడతారు, వాళ్ళు అదే చూసుకుంటుంటారు.
మీరు పిల్లల గురించి చెప్తున్నారు, రాజకీయాలు మనం మాట్లాడితే మీరు
అదే ఇక్కడ ఎక్కడైతే
అంటే పిల్లల తప్పును నరేంద్ర మోడీకి రుద్దకండి. ఈ దేశం బాగుపడాలంటే ఈ దేశ ప్రధాని కాన్సన్ట్రేషన్ ఈ దేశం బాగుపడాలంటే ఈ దేశ ప్రధాని బ్యాంకులు లోన్ ఇవ్వాలి.
ఈ రోజు
ఈ దేశం బాగుపడాలంటే సరి అయిన ఉద్యోగాలు రావాలి. ఈ దేశం బాగుపడాలంటే యూనివర్సిటీలు రావాలి. ఈ దేశంలో రైతులు బాగుపడాలంటే ప్రాజెక్టులు రావాలి. మీరు 10 ఏళ్ళుగా చూస్తా ఉన్నారు, నరేంద్ర మోడీ ప్రాజెక్టు కట్టలేదు, ఉద్యోగాలు ఇవ్వలేదు, బ్యాంకుల నుంచి లోన్లు రావట్లేదు. అయినా మీరు మేము హిందువులం కాబట్టి మేము బీజేపీ ఓటేస్తామంటా ఉన్నారు. మీరు ఓటేసింది మీ సఫలీకృతం అయింది అనుకుంటున్నారా? ఈ దేశ యువత యొక్క భవిష్యత్తు ఎలా ఉండబోతుంది రాబో రోజు?
యాక్చువల్గా అయితే నాకు మోదీ అంటే ఇష్టం, బీజేపీ అంటే ఇష్టం, కానీ ఆయన తెచ్చిన పద్ధతులు సంస్కరణలు నచ్చట్లేదు.
మరి ఎట్లా చేస్తావు?
ఏదైతే ఉన్నదో ఇప్పుడు రైతుల కోసము చాలా ప్రాజెక్టులు చాలా తీసుకురావచ్చు, అనవసరం ఖర్చులు పెట్టడం.
నల్లధనం తీసుకొచ్చిండు, పైసలు అకౌంట్లో వేసిండు అన్ని చెప్తా ఉన్నాడు కదా.
నల్లధనం అనేది రూపాయి రాలేదు. ఎప్పుడైతే ఈయన వచ్చిండో పబ్లిక్ స్టార్టింగ్ లో ఈయన మొదలు పెట్టినప్పుడు ఏమని చెప్పిండంటే స్విస్ బ్యాంక్ లో నుంచి నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్ లో 15 లక్షల అమౌంట్ వేస్తా అన్నాడు. ఇప్పటి వరకు ఒక్క రూపాయి కూడా రాలేదు.
మరి నల్లధనం వేయలేదు, అయినా ఓటేసిరు కదా.
అయినా కానీ ఓటేసినాం మేము.
మీకు ఉద్యోగాలు ఇవ్వలేదు, అయినా ఓటేసిరు కదా.
ఉద్యోగాలు లేవు,
డిమానిటైజేషన్ చేసిరు, అయినా ఓటేసిరు కదా.
డిమానిటైజేషన్ టైంలో మేము తిట్టుకోవడం లేరు. ఆ టైంలలో ప్రతి ఒక్కరు కూడా ఓటు బ్యాంక్ చేంజ్ అయ్యేది ఉండే. ఏదైతే పుల్వామా అటాక్ అయిందో దాని తర్వాత మొత్తం ఈ అభివృద్ధి వల్ల ఓవరాల్ గా చేంజ్ అయిపోయింది. ఈ ఫిగర్స్.
అభిమన్యు ఎప్పుడో చిన్న మిస్టేక్ జరిగి పాకిస్తాన్ బార్డర్ లో వాళ్ళు చంపకుండా వాళ్ళు కావాలని చంపితే ఈయనేం ఆపేతోడు కాదు, అది ఏదో క్షమాభిక్ష, అది యాదృచ్ఛికంగా జరిగిపోయింది.
పడిపోయిండు.
దానికి నరేంద్ర మోడీ సొమ్ము చేసుకున్నాడు అనుకో. మరి త్రివిధ దళాల అధిపతి ఏ క్లాస్ అయినా చనిపోయిండు.
ఇప్పుడు ఇక్కడ ఒక విషయం నేను ఇంకోటి చెప్తున్నా, ఏదైతే ఉందో ఇప్పుడు మోదీ పరిపాలనలో ఏది జరగలేదు అది ఇది అంటుండు కదా, ఇక్కడ బాంబు పేలడం కూడా ఆయన ఫెయిల్యూరే ఒక లెక్కన.
అది
ఆడికొచ్చి ఎట్లా బాంబు పేలింది అంటే అంత లోపలికి ఎట్లా తీసుకురాగలిగిన వాళ్ళు? అది సైనికులు ఉండే దగ్గరికి, ఇప్పుడు నార్మల్ పబ్లిక్ దగ్గర కంటే వాళ్ళకు అంత చూడరు, పట్టించుకోరు. ఈ బార్డర్ టైంలో ఎట్లా తీసుకురాగలిగిన అంత పెద్ద
ప్రజలు ఏమనుకుంటారు అంటే, ప్రజలు ఏమనుకుంటారు, పుల్వామా ఘటన జరిగి మన సైనికులు చనిపోతే కూడా మోదీ గొప్పతనమే అనుకుంటారు. దీన్ని ఎలా చూస్తారో మీరు, యువత ఎట్లా అనుకుంటారు?
ఇప్పుడు ఈడ కొన్ని విషయాలు నేను చెప్పాలనుకుంటున్నా. ఏదైతే ఐఎస్ఐఎస్ఐ ఉంటుందో వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు కొన్ని దేశాలు ఫండ్స్ ఇస్తాయి, ఫండ్స్ ఇచ్చి అటాక్ చేయండి. అటాక్ చేయడం వల్ల అక్కడ కంపెనీలు రావు, అక్కడ సెక్యూరిటీ లేదని చెప్పేసి కంపెనీలు రాకుండా పోతాయి, ఇండియా డెవలప్ అవుతుందని చెప్పేసి అట్లా చేసి ఉండొచ్చు, వాళ్ళు చేసి ఉండొచ్చు.
వాళ్ళు
ఇప్పుడు ఐఎస్ఐఎస్ఐ ఉంటారు కదా, వాళ్ళు ఎవరు చేయకుండా నేను చేసినా అని చెప్తారు, ఎందుకంటే వాళ్ళకి ఫండ్స్ రావాలి.
ఫండ్స్ రావాలి.
ఇక్కడ ఎవరు చేసినా తెలియదు, ఇప్పటి వరకు దాన్ని ఎంక్వైరీ విచారణ జరగలేదు,
ఇది మనోళ్ళు చేసిరా మన చేసిరా కూడా తెలియదు, ఇంకా
విచారణ జరగలేదు, జరిగితే కదా తెలిసేది.
అయితే నాకేమర్థమవుతుందంటే మీరు భవిష్యత్తు బతకడమే కాదు, జిమ్ చేయడమే కాదు, రాజకీయాల మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు. మీరు రాజకీయాల మీద కాన్సన్ట్రేషన్ చేస్తారు, కానీ ఓటు సరిగా చేస్తారు.
ఈడ ముఖ్యంగా ఒకటి నేను చెప్పదలుచుకున్నా, రీసెంట్ గా ఏంటంటే డబ్బు అనేది చాలా డౌన్ అయిపోయింది.
ఏంది?
ఎక్కడ చూసినా బిజినెస్ అనేది రన్ అవ్వట్లేదు, ఎక్కడ డబ్బులు కొరత.
ఎక్కడ పోతున్నాయి?
ఓన్లీ నా ఒక్కనికే.
నరేంద్ర మోడీ మింగుతుండా?
లేదు, లేదు, నేను అదే చెప్పా, నా ఒక్కనికే ఉన్నదా మార్కెట్ లో, లేకపోతే ఎక్కడ ఉందా అని వచ్చిన ప్రతి ఒక్కరిని అడగడం, అడిగినప్పుడు ప్రతి ఒక్కరిది
మీరు ఎట్లా, మీరు రోజు నాకు తెలిసి ఒక 200 మందితో కలుస్తారా? రోజు 200 అంతకన్నా ఎక్కువ కలుస్తారు.
200 అంతకన్నా ఎక్కువనే కలుస్తుంది.
మరి వాళ్ళంతా ఏం చెప్తున్నారు?
ఎవరినైనా ఇప్పుడు నా క్రెడిట్ కార్డు బిల్లు కట్టేది ఉంది ఇవ్వండి, అవి ఇట్లా అడిగినా కానీ కట్టుకొని ఎంబటే ఇస్తాను కానీ వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర లేవు.
ప్రాబ్లం
ఎంత ప్రాబ్లంకి వచ్చేసింది అంటే మొత్తం మార్కెట్ క్రైసిస్ వచ్చింది. ఇప్పుడు మోదీ బయట దేశాలకు చూపెట్టడానికి జిఎస్టీ చూపిస్తుండు, జిఎస్టీ ఇన్ని లక్షల కోట్లు అయింది, అన్ని లక్షల కోట్లు అయింది, జిఎస్టీ వస్తుందేమో, ఏడికెళ్ళి వస్తుంది, లోన్లు ఇస్తున్నారు, ఎక్కడ కొన్ని కొన్ని లోన్లు పడుతున్నాయి ఆ జిఎస్టీ. ఇప్పుడు జిఎస్టీ ఒకసారి నేను తీసుకున్న తర్వాత కంపల్సరీ కట్టుకుంటూ పోవాలి, దానికి నడవని నడవకపోని వానికి సంబంధం లేదు ఎవరికి కూడా.
మొత్తం మీద మీరు మోడీ ప్రధానమంత్రి అవుతా ఉన్నాడు, ఏం కావాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు ఫస్ట్ యువతకు జాబ్స్ రావాలి, యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళకి జాబ్స్ రావాలి. ఈ ఇంటర్నెట్ ఏదైతే ఉందో అది తగ్గించేసి,
ఇంటర్నెట్ తగ్గిస్తాను నేను ఏమంటాను అంటే, మన బుద్ధి బాగలేక దుర్వినియోగం చేస్తే ఇలా ఇంటర్నెట్ తోనే అనేక లాభాలు ఉన్నాయి, దాని గురించి మాట్లాడక
దాని వల్ల చాలా నష్టాలు కూడా ఉన్నాయి,
నష్టాలు ఉన్నాయి, లాభాలు ఉన్నాయి, అది వాడుకునే వాళ్ళ బట్టి ఉంటుంది. నెక్స్ట్ యువతకు జాబ్ రావాలి, ఆర్థిక వ్యవస్థ పెరగాలి.
ఆర్థిక వ్యవస్థ మరీ ఇంత దారుణంగా తయారు కావద్దు.
లోన్లు రావాలా? లోన్లు రావాలా?
ఎట్లా అంటే మార్కెట్ బయట చూపెట్టేది ఒకటి, లోపల చూపెట్టేది ఉండేది ఒకటి ఉండొద్దు. ఇప్పుడు బయట చూపించే ఎంతనైనా చూపిస్తాడు, కానీ ఇక్కడ ఇప్పుడు మోదీ లాక్డౌన్ పెట్టినప్పుడు దేని మీద బతికినాం మనం? తిండి తిండి బతికినాం.
అవును,
ఆ రైతులనే పట్టించుకుంటారు. రైతులది ఎట్లా అప్పుడు రైతులది డైరెక్ట్ కొనడము అనేది పెట్టి హర్యానా వాళ్ళు వచ్చారు.
ఎందుకు రైతులకు మోడీ
హర్యానా వాళ్ళు ధర్నాలు ఎందుకు చేశారు మరి?
హర్యానా కాదు, దేశం మొత్తం రైతులు రైతు సంఘాలు చేసారు. ఢిల్లీలో సంవత్సరం కాలం రైతు ధర్నా
ఢిల్లీలో ఎవరైతే రైతులు ధర్నా చేయడానికి వెళ్ళిందో వాళ్ళకి బారికేడ్లు అవి పెట్టారు. ఎందుకు పెట్టారు? తప్పు లేనప్పుడు. వాళ్ళ తప్పు ఉంటేనే పెడతారు. ఇప్పుడు బీజేపీ తప్పు లేనప్పుడు పెట్టాల్సింది లేకుండే. ఇప్పుడు రెజ్లర్ ఉన్నాడు బ్రిజ్ భూషణ్, ఆయన మహిళల మీద లైంగిక దాడి చేసిండు అన్నాడు.
బ్రిజభూషణ్ దాన్ని పట్టించుకోలేదు.
అది బీజేపీ ఉంది కాబట్టి పట్టించుకోలేదు. ఒక చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు అంబానీ ఉన్నాడు, అంబానీ వల్ల
నేను యువతగా మిమ్మల్ని డైరెక్ట్ అడుగుతున్నా, బీజేపీని క్వశ్చన్ చేస్తావు. నేను మీరు బయట కలిసినప్పుడు కూడా మీరు అగ్రెసివ్గా ఉన్నారు, మాట్లాడుతున్నారని మీతో మాట్లాడిద్దామని తీసుకొచ్చిన. అంటే మీరు బయట మాట్లాడితే చాలా అగ్రెసివ్గా మాట్లాడి ఇక్కడ వచ్చినప్పుడు మాకు కొంచెం కన్ఫ్యూజ్గా మాట్లాడుతూ ఉంటారు. ఏది మాట్లాడినా మీ ఆలోచన ఒకటి ఏంటంటే, ఇప్పుడు మేము ఇన్నిసార్లు వేసినటువంటి నరేంద్ర మోడీ సరి అయినటువంటి యువతకు మీలాంటి వాళ్లకు జాబులు ఇవ్వకపోవడము, ఆర్థిక వ్యవస్థ పెంపొందించకపోవడం, పెరిగిన ధరలు, బతుకుదెరువు ఇబ్బంది అవుతున్నారు.
ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలనుకుంటా, ఇంకొకటి ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో నా ఫేవరెట్
విషయం చెప్పండి. మీరు, నేను తర్వాత సపరేట్ అడతా. నరేంద్ర మోడీకి ఏం చెప్తారో చెప్పండి మీరు. నరేంద్ర మోడీ మీ పాలన నచ్చి చేస్తున్నారా లేదంటే ఎట్లా చేస్తున్నారా?
అదే. ఇక్కడ నరేంద్ర మోడీ గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ హిందువులు కానీ బాగా గుర్తించాల్సిన విషయం ఏంటంటే, మన మహారాష్ట్రలో ఏదైతే హిందువులు ఉన్నారో
సరే, ఓకే, నాకు అర్థమైంది. మహారాష్ట్ర అంటే నరేంద్ర మోడీ హిందువులు హిందువులు అని పొగుడుతున్నాడు, నిజంగా హిందువులను ఆయన ప్రేమించట్లేదు. ఎగ్జాంపుల్, మహారాష్ట్రలో ఉన్న శివసేన పార్టీలో అందరూ హిందువులు, వాళ్ళు శివాజీని ప్రేమిస్తారు, హిందుత్వాన్ని ప్రేమిస్తారు. కానీ అలాంటి వాళ్ళనే కూలగొట్టిండు నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ హిందువులను కాదు, చాలా ఘోరంగా పరిపాలిస్తున్నాడని నువ్వు చెప్పదలుచుకున్నావు.
అదే మహారాష్ట్రలో ఎవరైతే మీ శివసేన అని చెప్పారో, శివసేన బాల్ ఠాక్రే ఉండే, బాల్ ఠాక్రే ఉన్నన్ని రోజులు కలిసి ఉండే. బాల్ ఠాక్రే పోయిన తర్వాత హిందువులను విడదీసేసిండు. ఈ హిందూ హిందూ అని చూపించినప్పుడు హిందువుల విడదీ కలపడం చేసుకొని ఇంకా పెంచుకునేలా చేయాలి.
హిందువులను ఒకతాను చేయాలి కదా,
ఈ రోజు మహారాష్ట్రలో ఓడిపోవడానికి కారణం ఏంది? ఇదే కదా. ఇప్పుడు ఒక 40-50 వచ్చే సీట్లది లాస్ట్కి వచ్చే వరకు ఎంత వరకు వచ్చింది? 5-10 ఒక్కొక్కరి రెండు రెండు వాళ్ళ గుర్తులు మారితే తప్ప వేరేం లేదు. ఇదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా 2019లో గెలిచే ఛాన్స్ ఉన్నప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి సపోర్ట్ చేయడం వల్ల చంద్రబాబు నాయుడు గారిని తొక్కేసింది. ఏ విధంగా అంటే వాళ్ళ ఇంటి పైన ఈడీ రైడ్లు, ఎవరైతే మోదీకి అగెనిస్ట్ గా మాట్లాడతారో వాళ్ళ మీద రైడ్లు, ఇవి చేయించడం అస్సలు నచ్చలేదని నాకు. ఎందుకంటే
మీ అభిమానం ఉంటే చేయొద్దా? మీ అభిమాన నాయకుడు అని చెప్పి రైడ్ చేయొద్దా?
అట్లనేం లేదు. ఎవరైతే అగెనిస్ట్ మాట్లాడుతున్నారో వీళ్ళు హిందూ కాదని చెప్పి అవి చెప్పడం ఇది కరెక్ట్ పద్ధతి కానే కాదు ఎక్కడ కూడా.
మీ అభిమాన నాయకుడు చంద్రబాబు నాయుడు ఉన్నాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు నరేంద్ర మోడీ జుట్టు మీ చంద్రబాబు నాయుడు చేతిలో ఉంది, మరి ఏం చెప్తారు మీరు ఆయనకు?
ఇప్పుడు చంద్రబాబుకి నేను చెప్పదలసింది ఏంటంటే బాగా ఆలోచించండి, ఏదున్నా కానీ ఇప్పుడు ఈయనకు వాల్యూ ఇచ్చేది. ఎప్పుడైతే 2014లో అప్పుడు సీఎం లాగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు అక్కడికి ఢిల్లీకి వెళ్ళి ఎన్నిసార్లు కలుద్దామన్నా కానీ అపాయింట్మెంట్ ఇవ్వకుండా దూరం పెట్టేసాడు మోదీ.
మీ మోడీ.
ఇవి కొన్ని చాలా వరకు నచ్చట్లేదు. ఎందుకంటే
మరి ఏం చేయాలో మీ సార్కి చెప్పాయా బాబు, మీ సార్కి చెప్పు.
ఇప్పుడు చంద్రబాబు గారు బాగా ఆలోచించి కాంగ్రెస్ కి ఛాన్స్ ఉంటే, కాంగ్రెస్ ఈ పిఎం ఛాన్స్ ఉంటే తీసుకొని దాన్ని మోదీ ఇప్పుడు ఏ విధంగా ఉన్నా కానీ మోదీ కూడా ఆల్మోస్ట్ చంద్రబాబు నాయుడు గారే ఫాలో అయ్యిండు.
జుట్టు
ఫోన్ ఇన్ ప్రోగ్రామ్ అదే టైంలో మన్ కీ బాత్ పెట్టేసిండు.
ఇప్పుడు నిజానికి చెప్పాలంటే చంద్రబాబు నాయుడు టాలెంట్ ఏం కాదు మోడీ. చంద్రబాబు నాయుడు చాలా చాకచక్యమైనటువంటి వ్యక్తి. ఆయన జాతీయ పార్టీలో ఉంటే ప్రధానమంత్రి అయ్యేవాడు. ఇప్పుడు అవకాశం ఉంది మరి కామన్ చెప్పరాదు.
అదే వాళ్ళు మాట్లాడుకొని వాళ్ళు అంతర్గతంగా
సారే కదా, నేను మీరు అభిమానే కదా, చెప్పండి.
తెలుగునాడు స్టూడెంట్ ఫెడరేషన్ పెట్టినప్పుడు దానిలో ర్యాలీలలో ప్లస్ కాలేజీలు బంద్ చేయడంలో ప్రతి ఒక్క దానిలో మేము యాక్టివ్ గా తిరుగుతుండే.
మరి మీ సారు నిజంగా అప్పుడు బాధపడ్డాడు, జైల్లో ఉన్నాడు, దోమలు కరుస్తుంటే ఉన్నాడు, ఆయన చాలా ఏడ్చిండు కూడా.
లేదు ఇంకొకటి
ఆ బాధలు పడ్డ మీ సారు పంపింగ్ తంప్ అంటే దేశంలో ఏ పార్టీ కూడా చేయని క్లీన్ షిప్ చేసింది. ఎలా ఫీల్ అవుతున్నావు?
చాలా సంతోషంగా, ఎందుకంటే అర్హత ఉన్న వాళ్ళు అయితే చాలా బాగుంటది.
పోయి కలిసి కంగ్రాలేషన్ చెప్తావా మరి?
వీలుంటే పోతుంది. అయితే ఇక్కడ ఏదైతుందో బాబు ఉండడం వల్లే స్టార్టింగ్ లో హైదరాబాద్ డెవలప్ ప్రతి ఒక్కరు తెలుసు. ఏదైతే ఇప్పుడు కరుణానిధి ఉండవు, అక్కడ పోయిండ్రు బెంగళూరు వాళ్ళ చుట్టాలు ఎవరైతే ఉన్నారో సాఫ్ట్వేర్ అక్కడ పెట్టుకొని ఉన్నారు, వాళ్ళ దగ్గర మాట్లాడి కంపెనీలు తెచ్చుకున్నారు బెంగళూరుకి. కానీ చంద్రబాబు ఎవ్వరికి టచ్ లేకుండా పోయి డైరెక్ట్ సైబర్ సిటీ ఫస్ట్ తెచ్చి కట్టిండు. కట్టడం వల్ల ఏరియా డెవలప్మెంట్ ప్రతి ఒక్కటి హైదరాబాద్ అనేది మ్యాప్ లో కనబడతట్టు, వరల్డ్ కనబడతట్టు బయటికి తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు.
అందుకనే
ఆయన పిఎం అయితే మాత్రం దేశ భవిష్యత్తు ఖచ్చితంగా మారుతుంది.
మరి చెప్పు కావాలా?
మోదీ ఎవరైతే ఉందో మోదీ ఆయన సంస్కృతి అస్సలు మారలేదు. ఎవరు వచ్చిన సీఎం
మొత్తం ఆయనకే ఓటేస్తారు, చంద్రబాబు గారు ఆయనకే ఓటేస్తారు ఎక్కువ అంటారు.
లేదు లేదు, ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆల్మోస్ట్ ఓడిపోవడానికి నేను ముందే గెలిచేసి ఓడిపోతారు అనుకున్న బీజేపీ. ఎందుకంటే వాళ్ళ స్ట్రాటజీ ఏం చెప్పిండు, 400 సీట్లు పబ్లిక్ లో తీసుకుపోయింది 400 సీట్స్. అంటే ఎవరైనా ఏం ఆలోచిస్తారు, ఆలోచించేది ఏం ఆలోచిస్తారు పబ్లిక్ గెలుస్తారో ఓడిపోతే పక్క పెట్టేస్తారు, 400 వస్తాయా రావని మాట్లాడతారు.
250 వస్తాయి అనుకుంటా.
ఈయన గెలుస్తానో లేదా అని మాట్లాడరు.
ఇప్పుడు గెలుపు గురించి కాదు, భవిష్యత్తు గురించి చెప్పు.
భవిష్యత్తులో ఏదున్నా కానీ మోదీ ఉండని, మా ప్రియతమ నాయకుడు చంద్రబాబు గారు ఉండని. చంద్రబాబు గారు ఇంకొకటి ఏంటంటే ఇండైరెక్ట్ గా నాకు తెలిసి తెలంగాణలో టీడీపీ పార్టీని ఎక్కడ కూడా చేయనివ్వలేదు, పోటీ చేయనివ్వలేదు. రేవంత్ రెడ్డి శిష్యుడు కావడం వల్ల రేవంత్ రెడ్డికి సీఎం ఛాన్స్ రావాలని చెప్పేసి ఎక్కడ చేయలేదు. నాకు తెలిసి మళ్ళీ రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు కూర్చుంటే 16 ఇవి ఉన్నాయి ఎంపీ సీట్లు టీడీపీకి ఉన్నాయి, మళ్ళీ 2 జనసేనకు ఉన్నాయి, 18 మంది రావచ్చు. అందరు 16 16 అంటుండే, ఈ రెండు కూడా వచ్చేస్తాయి. అంటే 18 సీట్ల ఛాన్స్ ఉన్నది. ఇక్కడ వచ్చేసాం 18 19 అనుకుంటా, 6 సీట్లు బీజేపీ గెలిచి మొత్తం ఓవరాల్ 19 సీట్లు వచ్చే ఛాన్స్ ఉన్నది. ఇది ఎవరు ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు 2019 ఓడిపోవడానికి కారణం మోదీ అని చెప్పి ప్రతి ఒక్కరు తెలుసు. చంద్రబాబు నాయుడు
ఇప్పుడు మోడీకి జుట్టు
అదే ఇప్పుడు ఛాన్స్ ఉన్నది, టిట్ ఫర్ టాట్ చంద్రబాబు గారికి ఛాన్స్ ఉన్నది. అదే ఆయన యూజ్ చేసుకుంటే బాగుంటది. ఆయన ఆలోచించి ఏది చేసినా ఆయన బాగానే చేస్తాడు. నాకు తెలిసి ఆయన పిఎం అయితే ఇంకా చాలా బాగుంటుంది, దేశం మారిపోతుందని అనుకుంటున్నాను.
రైట్, ఇది యువతల యొక్క మైండ్ లో ఉన్నటువంటి మాట. నరేంద్ర మోడీ నిజంగా హిందుత్వాన్ని చూసి మేము అందరం హిందువులం కాబట్టి ఖచ్చితంగా మేము హిందూ అందుకు వాటానికి ఓటేసినాం. కానీ కాకపోతే మాకు బ్యాంకులు లోన్ ఇవ్వట్లేదు, ఉద్యోగాలు రావట్లేదు, దేశంలో ధరలు పెరిగిపోతా ఉన్నాయి. ఖచ్చితంగా దేశం అప్పుల పాలు అవుతా ఉన్నది, దేశం అంత కరెక్ట్ నడవట్లేదు అన్నటువంటి ఆలోచన మాకు వచ్చింది. దాంతోపాటు ఈ యువతకు రాజకీయాలపై అవగాహన వస్తున్నట్టు మనకు కనబడతా ఉంది. ఏపీలో ఉన్న చంద్రబాబు నాయుడు యొక్క పనితనాన్ని కూడా గుర్తుపడతా ఉన్నారు వీళ్ళు. వీళ్ళు నిజంగా బతుకు తెరువు, కుటుంబ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఆయన ఇంకా కరెక్ట్ చెప్పలేకపోతున్నారు. కానీ ఆయన లోపల ఆవేశము, పౌరుషం అనేది కనబడతా ఉంది. నేను కలిసినప్పుడు ఆయన మాట్లాడిన మాటలకు మీడియా ముందు మాట్లాడేటప్పుడు కొంచెము అటు ఇటుగా మాట్లాడారు. కానీ చాలా ఇలాంటి వ్యక్తులు చాలా మంది ఆవేశపూరితంగా నరేంద్ర మోడీ చేసే తప్పులను రోడ్డు మీద ప్రశ్నించడానికి రెడీగా ఉన్నారు, చాలా సీరియస్ గా ఉన్నారు. మరి ఓట్లు వేయడానికి కూడా ఓట్లు వేసింది మరి వీళ్ళే, మళ్ళీ ప్రశ్నించేటోళ్ళు వీళ్ళే. వీళ్ళు కనుక ఉల్టా తిరిగితే మాత్రం నరేంద్ర మోడీ చాలా ప్రాబ్లమ్స్ అయితే వ్యవస్థ చాలా ఘోరమైనటువంటి పరిస్థితిలో ఉంది. ఖచ్చితంగా చూస్తూనే ఉండండి AVM channel. ఖచ్చితంగా ఈ వీడియో నచ్చిన వాళ్ళందరూ సరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లోకి తీసుకుపోవాల్సిన విజ్ఞప్తి చేస్తూ
ఈ AVM ద్వారా చిన్న క్వశ్చన్ అండి, అన్నిటికన్నా ఫాస్ట్ పోయే కార్ ఏదో చెప్పండి. నెక్స్ట్ టైం మేము మళ్ళీ వీళ్ళని ఇట్లా కలిసినప్పుడు కామెంట్స్ పెట్టండి. ఆ కామెంట్స్ లో కరెక్ట్ ఆన్సర్ పెట్టిన వాళ్ళకి ఖచ్చితంగా ఒక 500 గిఫ్ట్ ఇవ్వమని నేను చెప్తాను. ఏదైతే ఉందో అన్నిటికన్నా క్వశ్చన్ మళ్ళీ ఒకసారి క్లియర్ గా, అన్నిటికన్నా స్పీడ్ గా పోయే కారు తెలిస్తే పెట్టండి, తెలియకుండా పెట్టండి, తప్పులేదు.
ఓకే
తెలుసుకుంటాం, కొత్త విషయం తెలుసుకున్నట్టు ట్రై చేసినట్టు ఉంటుంది.
రైట్, ఓకే, వెరీ గుడ్. ఇక్కడ ఏం చెప్పిండు, ఒక క్వశ్చన్ అడిగిండు, అన్నిటికన్నా స్పీడ్ గా పోయే కారు ఏది, దానికి ఆన్సర్ చెప్పండి. ఆన్సర్ చెప్పిన వాళ్ళకు, మొదటగా రాసిన వాళ్ళకు, లేదంటే కరెక్ట్ రాసిన వాళ్ళకు, వాళ్ళకి ఖచ్చితంగా ఎంత?
500 రూపాయలు మీ తరపు నుంచి.
కేవలం 500? సరే, గూగుల్ పే కానీ ఫోన్ పే కానీ నేను వెంకట్ నుంచి చేపిస్తా. కంపల్సరీ ఆ పని చేయాల్సిన విజ్ఞప్తి చేస్తూ thank you very much. మీరు అందరూ కూడా చూస్తూనే ఉండండి AVM channel. Thank you very much. మీరు వీడియో చూసిన ధన్యవాదాలు.
Thank you.